దా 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 దా. ఏమ్మా ఎట్టున్నావు నువ్వా?
వాళ్ళు ఎడుగుడుగునా
దా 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 దాన్న ఎట్టున్నావు? బాగున్నావా? ఇంకా దా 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 పోదాం దా దా పోదాం దా. ఏందో దా ఎట్టున్నావు? బాగున్నావా? దా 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 దా. ఏమన్నా ఎట్టున్నావు? బాగున్నావా? ఆరోగ్యం గిరోగ్యం అంతా బాగుంది కదా?
గంగాజీనా మైనాకుని గంగాజీ
అట్లనా? ఎట్టున్నావు? బాగున్నావా?
ఈయన చిన్నోడు కూడా మన తెలుగుదేశం ఫుల్ అభిమాని. ఈడ ఉన్నాడు ఈడే ఈడే ఇచ్చినాడు.
ఏం ఈడున్నావు? ఈడే ఉండిపోయినావా?
ఈడన్నా
మనకు ఫుల్.
ఏమన్నా ఎట్టున్నావు? బాగున్నావా? ఏమ్మా బాగున్నావా? ఇంకా ఎట్లుందంతా? చేయాలి మీరంతా సరే గట్టిగా సైకిల్కి పోయేస్తామ్మా. ఏమన్నా ఎట్లున్నావు? బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నావు? ఏమ్మా कहाँ से आया?
आदोनी
आदोनी से आया। क्या क्या काम था इधर?
मस्जिद में ड्यूटी
ड्यूटी करते इधर, इधर ही रहते, आते जाते एक महीना।
एक महीना है थी
क्या देते उन लोगों?
तो बात करा 15,000।
ఏమ్మా చేయండి అంతా సైకిల్కి సారి మర్చిపోతాను. ఎన్నా ఎంతసేపు అయింది వచ్చి? సరే ఆడొచ్చినారా? చూడలేదాడ మిమ్మల్ని. ఏమ్మా బాగున్నావా? ఆడికి పోతున్నావు వాడిని ఎత్తుకొని ఎట్లా? చేయండి అంత సైకిల్ చేయాలమ్మా ఈసారి గట్టిగా. పోయిస్తామా, బాయ్ అమ్మా. అంటున్నారంతా
పేరు బాగా
ఏమనుకుంటున్నావు నువ్వు? బాగా చెప్తావు నువ్వంతా. ఏమ్మా ఎట్టున్నావు? బాగున్నావా? చేయండి అంతా సైకిల్కి వేయాలి ఖచ్చితంగా ఈసారి మర్చిపోద్దండి. దగ్గరుండి వేపియాలో 10 మందితో ఒక్కొక్కరు. కేరే ఏం చేస్తావు?
వేస్తానులే సార్.
చేయాలి ఖచ్చితంగా ఈసారి సైకిల్కి 10 మందితో.
వేస్తానులే.
ఇదా అప్పుడా? కానీ కానీ పోయిస్తా,
నేను డౌట్ ఉన్నా, నువ్వు ఏపీలమ్మ
ఆయమ చెప్పే చూడు.
పోయిస్తాను. దా.
సైకిల్కి ఇంకా తొక్కి చూపించాలి ఈ శబ్దంలో నేను. పోయేస్తామ్మా. ఎట్టున్నావు అంతా? ఏమంత ఏంది ఆడికో పోతానట్టున్నావు, అంత రెడీ అయినావు? యాడికి పోయించినారు? కొండపైకి పోయింట్రా? హాజోలు నిన్న వచ్చింటి. అరే పాపము ఉండకూడదా ఏం ఇప్పుడు లేకపోతే ఒక రోజు ఏమైంది పోయిండల్లా.
గంగాజీ కొడుకు
దా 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 దా. ఎన్నా ఎట్టున్నావు? ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? మా అన్నని బాగా చూసుకుంటున్నావా లేదా? ఏ
రా రే.
దా
నజీర్ నజీర్ కాసింద్రా
దా ఎట్రా
కాసింద్రా.
దా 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 రా దా. అంతా పోయేస్తా. మన వాళ్ళందరికీ చెప్పాలి ఈసారి మీరు.
చెప్తాలే.
పోయేస్తామ్మా.
రంగారెడ్డి.
ఏన్నా రంగన్నా ఎట్టున్నావు చెప్పు.
మనకు ఇంకా పాపం దానికి మనకు మొదటి ఉంటారు ఏ కార్యక్రమం జరిగినా.
ఎట్లున్నావు? బాగున్నావా? ఏం వెనకాల నాకున్నావు? ముందుకొచ్చి మాట్లాడొచ్చు కదా, లేదా మాట్లాడవా? ఏం పేరు నీది?
Afreen madam.
Afreen. క్యా పढ़ रहे?
7th class.
7th class. कहाँ पढ़ रहे? ये स्कूल में? అదే वो बाजू वाला ఎర్నపల్లి మే. ఏమ్మా బాగున్నావా?
అంగన్వాడీ
సరేనమ్మా, సైకిల్కి సారి మర్చిపోతా. పోయేస్తామ్మా. क्या रे साधकली कैसे क्या गया? नहीं ऊपर नहीं गया, उधर दरगाह के पास नहीं गया था?
जा गए जा गए, कल मिले था।
कहाँ गया? उधर ही ठहर के आया।
हाँ, तुम्हें है इतने वहाँ आया था।
ఏమ్మా ఇంత సైకిల్కి వేయాలమ్మో. ఏమ్మా మర్చిపోతుంటా. ఎన్నో ఎట్టున్నావు?
దశకి లేరమ్మా.
వేస్తామ్మా. చెప్పండి అమ్మా అందరికి వచ్చిపోయినామని చేయాలి మీరంతా సైకిల్కి ఈసారి. क्या माँ कैसे करो भाई इस बार साइकिल निशानी कोशिश करना क्या माँ?
శుక్రియా శుక్రియా.
चलो माँ साइकिल को రైట్ పోయేస్తా.
సరే
రైట్. ఏరా గుండు కొట్టించినావు దర్గా ఏముక్కున్నారా? దా
నా ఊర్లో
బాబాయ్
హలో వస్తావా నాతో పోదామా? దా నేను చూస్తా, దాన్ని కలుస్తుందా?
సెకండ్
వద్దులేదా? ఏన్నా ఎట్లున్నావు? బాగున్నావా? ఎటు నీ ఆరోగ్యం ఎట్టుంది? ఏ ఇంత బక్కగా అయిపోయినాడు?
అంతే.
కరెక్టే, కానీ ఇది మరీ బక్కగా అయిపోయినాడు.
ఏం 15 ఏళ్ళ నుంచి ఇటే చూస్తాను ఆయన. కాఫీ తాగరండి.
వేస్తాన్నా అలా వస్తాబ్బా. కాదు తర్వాత ఫ్రీగా కూర్చొని తాగుదాం.
సరే.
నువ్వు వద్దంటే కూడా పోయాల్సి వస్తుంది అప్పుడు.
లేదు లేదు.
పోయేస్తా. ఏమ్మా పోయేస్తా పోయేస్తా. బాయ్ రా బాయ్ రా. ఎటుంది ఎంత?
బాగుంది.
ఈసారి గెలిపిస్తావా లేదా?
గెలిపించానే.
గెలిపించేదే కదా, ఎటు పోయేది లేదు. ఏమ్మా ఎట్లున్నావు?
బాగుంది బాగుంది
బాగున్నావా? ఏమన్నా ఎట్లున్నావు కేశవను?
బాగున్నాం.
ఏం సమాచారము?
ఏముంది,
ఏముంది? ఎట్టెట్టుంది చెప్పు ఈసారి.
బాగానే ఉంది.
బాగానే ఉందంటే ఎవరికి బాగుండేది అది కూడా చెప్పు.
ఎవరికి? మీకే మీకే బాగుంది.
అబ్బా మంచి పని చేసినావు. ఇంకేమన్నా విశేషాలు? ఎట్టెట్టుంది అంతా పొలం గిలం అంతా?
పొలం వర్షాలు లేవు కదా, సరే ఏం లేవు కాబట్టి.
ఏం లేవు మొత్తం.
వేస్తాన్నా, జాగ్రత్త. ఏమ్మా ప్రభాకర్ చెప్పు, పోదాందా అట్లా? పోదా, తిరుగుతుందా? ఏమ్మా దా. ఏమన్నా కూర్చో, నువ్వు పోతావా?
ఇప్పటికి లారీ పోతాను ఆయన. కాలు వాళ్ళని చేస్తాను డ్రైవింగ్.
ఏం చేస్తావు? డ్రైవింగ్ చేస్తావా? ఏడా దానికి బలం ఉందా లాగేదానికి? ఏముంది ఇప్పుడు అంతా పవర్ స్టీరింగ్ కదా, చిట్నెలతో కూడా చెప్పొచ్చు అట్లా అట్లా అట్లా. ఆటోమేటిక్ ఏమన్నా ఇప్పుడు అంతా ఈజీ, నువ్వు నేను కూడా తోలొచ్చు.
ఆటోమేటిక్గా మామూలు
నో. ఏం పెద్దమ్మా ఎట్టున్నావు? బాగున్నావా? వేస్తా పెద్దమ్మా, చేయండి మీరంతా. ఏమేదో ఏదో ఏదో వేసినట్టున్నావే, ఏడంటే ఆడ పెట్టావు.
బ్యాగ్ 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 ఉన్నట్టు ఏంది?
అదే మళ్ళీ ఏదందుకని దానికి వస్తే అట్లా.
రంగారెడ్డి
ఏమ్మా బాగున్నారా? హాయ్ మా, ఎట్లున్నావు? ఏం చేస్తున్నావు ఇప్పుడు? ఎక్కడ చేస్తున్నావు అమ్మా? Capgemini. I think last time also you told me Capgemini అనుకుంటా. I remember, గుర్తుంది. వేస్తామ్మా. రైట్, ఓటు ఉందా లేదా ఇక్కడ?
హస్బెండ్ వాళ్ళ ఊరు సైడ్ మాది.
ఓ my God, మార్చేసుకున్నావు అప్పుడే.
భూపేష్
ఎట్లా చెప్పు, వచ్చి వేసిపోయి ఉండకూడదా ఇక్కడ? ఇక్కడే పెట్టుకొని మీ హస్బెండ్ కూడా ఇక్కడ పెట్టిండాలి ఓటు. వేస్తామా, బాయ్ మా. ఏమ్మా వేస్తామ్మా. హలో హాయ్, ఎక్కువ పోతున్నావు? నీకు కూడా వచ్చా బైక్ రైడింగ్? వచ్చా రాదా?
ఇక్కడ చూడు,
ఆడాలే, పోయిరామ్మా.
కొంచెం ముందు బామ్మ.
ఏమన్నా పోయేస్తా, గట్టిగా చెప్పు. మా పెద్దమ్మ గట్టిగా చెప్పు, నువ్వు చెప్పాలా?
పెద్దమ్మకి వినిపోతాయిలే బాగా. పెద్ద చెప్పక ఏముంది?
పోయేస్తా పెద్దమ్మా, అన్న గట్టిగా చెప్పు రోత సైకిల్ కానీ ఈసారి. వేస్తానా? పోయినసారి అంతసేపు మాట్లాడితే ఇద్దరము, ఇప్పుడు గుర్తుంది అది. ఏమ్మా బాగున్నావా? తీసుకుపోతున్నా మా ప్రభాకర్ని. ఇంకేం బయట ఎట్టున్నావు? ఏమన్నా ఎట్లున్నావు? బాగున్నావా? ఏం పెద్దమ్మా బాగున్నావా? ఏమన్నా విశేషాలు? మే ఉండి ఆడే ఉండండి.
ఇది మనం ఇచ్చిన ఇల్లే.
అట్లన్నా రైట్, చెప్పన్నా మన వాళ్ళందరికీ ఒకసారి సైకిల్ కానీ. ఏం పెద్దమ్మా పోయేస్తా. ఏమవుతుంది మీకు?
అమ్మ అమ్మ అమ్మ.
అమ్మన్నా ఎంత వయసు? 100 దాటింటాయా?
90, 80, 90.
పోయేస్తా. బాగున్నట్టుందా ఇంకా? అన్ని ఇన్పీడలు అంతా కాదు. నేను ఊరికి ఎప్పుడు వచ్చినా మీరు ఇక్కడే కనిపిస్తారు.
ఇక్కడే.
అదే కదా, అదే అదే అదే. ఇంకా మీ ఇద్దరు దోస్తులేరు, ఇంకా ఇద్దరు ఉండాలి. వెళ్ళి
కుంటాలో ఆడిపోతాం,
ఇంకా ఇద్దరు ఉండాలి కదా, వాళ్ళిద్దరు ఏరి ఎక్కడికి పోయినారు?
వాళ్ళు లేరు, బయట పోయినారు అంతే.
అంతేనా? ఇంకా ఏమన్నా గోపాలన్న ఎట్లున్నావు?
బాగున్నాను.
అన్న ఎప్పుడు సీరియస్, పోయినసారి కూడా సీరియసే.
సీరియస్.
నువ్వు చెప్తేనే లాస్ట్ పలకరించినాడు.
ఏం సీరియస్ ఏం లేదు.
పోయేస్తా, చెప్పండి అందరికి సార్ సైకిల్ చేయాలా మీరంతా?
వేస్తాం.
ఏన్నో గట్టిగా చేయాలన్నా సైకిల్కి సరే అన్నా.
మంచిది.
పోయేస్తా పోయేస్తా అన్నా.